Welcome to A T V news Telugu. ఉత్తరాంధ్రలో ఏ ఏ జిల్లాల్లో ఏమేంటి, ఏ పార్టీ గెలుస్తుంది అనే దాని మీద ఒక అంచనా ప్రకటిస్తున్నాం. దీంట్లో భాగంగా విజయనగరంలో ఉన్న తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల పరిస్థితి చూసినట్టయితే అసెంబ్లీని తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో తొమ్మిదిట్లో కూడా వైసీపీ ఆరు స్థానాల్లోనూ, టీడీపీ కూటమి మూడు స్థానాల్లోనూ గెలిచే అవకాశం కనిపిస్తుంది. మొదటగా కురుపాం కురుపాం నియోజకవర్గాన్ని చూసినట్టయితే కురుపాంలో వైసీపీ అభ్యర్థి పుష్పశ్రీ వాణి విజయం సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం పార్వతీపురంలో కూడా వైసీపీ అభ్యర్థి జోగారావు మొత్తం విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా సాలూరు కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడ రాజన్న దొర వైసీపీ నుంచి గెలిచే అవకాశం కనిపిస్తుంది. మరో నియోజకవర్గం బొబ్బిలి. బొబ్బిలి నియోజకవర్గం పరిస్థితికి వచ్చేటప్పటికి ఇది టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇక్కడ టీడీపీ నుంచి కృష్ణ రంగారావు టీడీపీ నుంచి విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. మరో నియోజకవర్గం చీపురుపల్లి. చీపురుపల్లి నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి బొత్స సత్యనారాయణ గెలిచే అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా గజపతి నగరం గజపతి నగరం నియోజకవర్గం నుంచి చూసినట్లయితే ఇది కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇక్కడి నుంచి కూడా బొత్స అప్పల నరసయ్య విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. తరువాత నెల్లిమర్ల నెల్లిమర్ల కూడా వైసీపీ ఖాతాలోకే ఇక్కడ మా అంచనా ప్రకారం కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇక్కడ నుంచి అప్పల నాయుడు వైసీపీ నుంచి గెలిచే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా విజయనగరం విజయనగరం మాత్రం టీడీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం ఉంది. ఇక్కడ అతిథి విజయలక్ష్మి గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. మరో నియోజకవర్గం శృంగవరపుకోట విషయానికి వచ్చినట్టయితే ఇది కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇక్కడ వైసీపీ నుంచి శ్రీనివాసరావు విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తంగా చూసినట్టయితే ఇక్కడ తొమ్మిది విజయనగరం జిల్లాలో ఉన్న తొమ్మిది స్థానాల్లో ఆరు స్థానాలు వైసీపీ, మూడు స్థానాల్లో టీడీపీ విజయం సాధించే టీడీపీ కూటమి విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.